నమస్కారాలు. ఇక్కడ ముఖ్యంగా ఈ వికసిత్ భారత్ సంకల్ప భారత్ యాత్రలో మన నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన బ్యాంకు ద్వారా మీకు కల్పించేటువంటి సేవల గురించి వివరించడానికి వచ్చాము. మొదటిది ఫస్ట్గా పిఎంజేడివై అకౌంట్. మొదటిగా ఇప్పుడు బ్యాంకుల్లో మినిమం బ్యాలెన్స్ ఛార్జెస్ ఉండేవి. చాలామంది ఐదు వందలు వెయ్యి రూపాయలు మినిమం బ్యాలెన్స్ ఛార్జెస్ మెయింటైన్ చేయలేక అకౌంట్ ఓపెన్ చేసేవాళ్ళు కాదు. అటువంటి వాటిని దృష్టిలో ఉంచుకొని అందరికీ బ్యాంకింగ్ సేవలు అందేలా అందాలి అనే ఒక ఉద్దేశంతో ప్రవేశపెట్టిన పథకమే ప్రధానమంత్రి జన్ధన్ యోజన. ఈ పథకం కింద పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వ్యక్తులు ఎవరైనా కానీ సున్నా బ్యాలెన్స్తో, అంటే ఎటువంటి డబ్బులు అకౌంట్లో ఉంచకుండా కూడా అకౌంట్ని మెయింటైన్ చేయవచ్చు. వీళ్ళు ఈ అకౌంట్కి వారి యొక్క ఆధార్ ఎనేబుల్ చేసుకొని వాళ్ళకు వచ్చేటువంటి గవర్నమెంట్ పథకాల డబ్బులన్నీ కూడా ఇందులో మీకు చేరుతాయి. దీని ముఖ్య ఉద్దేశము. ప్లస్ రెండవది, ఈ దీనికి ఒక రూపే కార్డు ఇవ్వబడుతుంది. ఆ రూపే కార్డుని మీరు నిరంతరం వాడుతూ ఉంటే మీకు వన్ ల్యాక్ వరకు యాక్సిడెంటల్ డెత్ కవరేజ్ అనేది కల్పిస్తున్నారు. రెండవ అతి ముఖ్యమైన పథకము మన ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి. చాలామందిలకి చాలామంది వ్యక్తులకి ఇన్సూరెన్స్ అంటే పెద్ద అమౌంట్ కట్టాలి, నెలకి ఐదు వందలు వెయ్యి రెండు వేలు కట్టాలి అనే ఉద్దేశంతో ఎవరు ఇన్సూరెన్స్ తీసుకోరు. అలాంటి వారి కోసము కేవలము పిఎంజేజేబీవై పిఎంఎస్బీవై పథకాల కింద నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు ఇరవై రూపాయలు సంవత్సరానికి మాత్రమే, ఒక సంవత్సరానికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు ఇరవై రూపాయలు మనం ఇన్సూరెన్స్ కంపెనీకి కట్టిన యెడల మనకు ఏమన్నా జరిగినప్పుడు రెండు లక్షల రూపాయలు ప్రమాద బీమా అనేది వర్తింపజేస్తారు. ఇందులో పిఎంజేజేబీవై వర్తింపగా వర్తింప వర్తించాలంటే ఏ వ్యక్తి అయినా కానీ పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపల ఉండి ఉండాలి. అలాగే పిఎంఎస్బీవై కనుక వర్తించాలి అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల లోపల అయి ఉండాలి. అలాగే ఇంకా ఇప్పుడు గవర్నమెంట్ మనకి చాలామందికి పెన్షన్ అనేది తీసేశారు, నేషనల్ పెన్షన్ స్కీమ్ అనేది వర్తింపజేశారు. అలాగే చాలామంది మీలాగా అనార్గనైజ్డ్ సెక్టర్లో కూలి పనులు చేసుకునే వాళ్ళు, సొంత వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, వీళ్ళకి పెన్షన్ భరోసాగా ఎటువంటి ఇది లేదని చెప్పి వీళ్ళ కోసం కూడా పెన్షన్ అనేది కల్పించాలనే ఉద్దేశంతో అటల్ పెన్షన్ యోజన అనే ఒక పథకాన్ని ప్రవేశపెట్టారు. అందుకు అది వర్తించాలంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపు ఉన్న వ్యక్తులు ఎవరైనా కానీ ఈ పథకాన్ని మీరు తీసుకోవచ్చు. ఇందులో మీ వయసును ఆధారంగా మీరు అరవై సంవత్సరాల తర్వాత తీసుకోవాల్సిన పెన్షన్ను నిర్ణయించుకొని అది వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల వరకు ఉంటుంది. ఆ పెన్షన్ని నిర్ణయించుకొని దాని ప్రకారము మీరు ఇప్పుడే ప్రతి నెల దాన్ని సేవ్ చేసుకుంటూ రావచ్చు. దీంట్లో నెల నెలా కట్టవచ్చు, మూడు నెలలకు ఒకసారి కట్టవచ్చు, సంవత్సరానికి ఒకసారి కూడా కట్టవచ్చు. ఇలా కడుతూ వెళ్ళిన తర్వాత మీరు సిక్స్టీ ఇయర్స్ తర్వాత మీకు మీకు ఏ బ్యాంక్ ఖాతా నుంచి అయితే ఈ డబ్బులు వెళ్ళాయో ఆ బ్యాంకు ఖాతాకే మీకు అరవై ఏళ్ళ తర్వాత ఈ పెన్షన్ అమౌంట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మీకు ఏమన్నా జరిగిన యెడల మీ నామినీ వాళ్ళకి ఆ డబ్బులు వర్తింపజేస్తారు.